హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఆటోలో జాలీగా సరదాగా వెళ్తున్నాం అనుకుంటున్నారా? కాదండి, షాపింగ్ షాపింగ్ ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనది ఒకటే ఒకటి ఏంటంటే షాపింగ్. ఏం షాపింగ్ అనుకున్నారు? Sivaratri shopping అండి. ప్రతి దాన్ని ఎంజాయ్ చేస్తాం మేము. అసలు అది ఎంజాయా ఏంటనుకున్నారు? పూలు చూడండి, పూల మార్కెట్కి వచ్చాము ఫస్ట్. విపరీతంగా పూలు ఏదో రోడ్లు రంగులు ఆరపోసినట్లు ఉంది కదా. ఇంకా పండగ ముందర వెళ్తే రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయని ఒకరోజు ముందే వెళ్ళిపోయామండి. ఒక నాలుగు రూపాయలు తక్కువ వస్తాయి కదా, అంతే కక్కుర్తి, అంతకంటే ఏం లేదండి. మంచిగా తీసుకున్నాము ఇంకా పూలన్నీ మేము పూలు తీసుకున్నాము. ఆ తర్వాత శివాభిషేకం, శివరాత్రి రోజు అభిషేకం చేపిస్తామండి టెంపుల్లో. అభిషేకం కోసం అని చెప్పి అభిషేక సామాన్లు, ఆ తర్వాత స్వామికి బట్టలు, మళ్ళీ ఇంకా ఆడవాళ్ళ చేతులు ఊరుకుంటాయా చెప్పండి? కనపడ్డ వాటి మీదంతా చేతులు పెట్టడమే. విపరీతంగా అసలు తిరిగాము, చూసాము, ఆనందించాము. కాళ్ళు నొప్పులు చివరికి తిరిగామండి. ఎన్ని గంటలు తిరిగాము తెలుసా? రెండున్నరకు బయలుదేరినాము ఇంటి దగ్గర, ఏడున్నరకు వచ్చాము ఇంటికి. అంతసేపు షాపింగ్ చేసామండి. అలు అసలు షాపింగ్ అంటే ఆడవాళ్ళకి అలుపు వస్తుందా? అస్సలు అలుపు రాదు. ఇంకేదన్నా వేరే విషయాలు చెప్పండి, అబ్బో మా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేస్తాం కదా. ఇక్కడ మాత్రం అసలు ఏ ప్రాబ్లం ఉండదు మాకు. అంత ఇష్టం ఆడవాళ్ళకి షాపింగ్ అంటే. ఇంక బీభత్సంగా తిరిగాము, విపరీతంగా కొన్నాము. ఏమండి అట్టంటే మరి డబ్బులు వేస్ట్ చేసే అంతగా ఏముండదండి. ఆడవాళ్ళు ఎక్కడైనా సరే పొదుపు చేస్తే పొదుపు అంతకు మాకు మించి చేసేవాళ్ళు ఉండరు. ఖర్చు పెడితే కూడా అదే విధంగా కూడా ఉంటాం. కాబట్టి మేము అంత ఖర్చు పెట్టేవాళ్ళం కాదులేండి. రూపాయి తగ్గుతుందని మేము ఇంత దూరం వస్తాం. వచ్చాము, పూలు కొన్నాము, కూరగాయలు కొనుక్కున్నాము, పూజ సామాన్లు కొనుక్కున్నాము, లైనింగ్ క్లాత్లు తీసుకున్నాము, మెటీరియల్స్ తీసుకున్నాము. చివరికి ఆకలేసింది, ఒక షాప్లో కూర్చొని స్నాక్స్ కూడా తిన్నాము. హ్యాపీగా అంతా షాపింగ్ చేసేసుకొని ఇంకా ఇంటికి వచ్చి అలాగే కూలబడ్డాం. అదండి, మేము ఎంత కష్టాన్నైనా తీసుకుంటాం కదండి ఆడవాళ్ళము. ఒక పని కోసం కాదు, పది పనులు ఒకేసారి మూట కట్టుకొని చుట్టుకొని వచ్చేస్తాం ఊరంతా. అది ఆడవాళ్ళకున్న శక్తి, మహాశక్తి. దుర్గమ్మల్లాగా తిరిగేస్తాం అన్నిట్లోనూ. అలా మాలో ఉన్న శక్తి మాకే తెలియదు, ఎలా ఉంటుందో ఏమో మరి. తిరిగేస్తాం, తిరిగి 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 ఇంటికి వచ్చిన తర్వాత ఉన్న శక్తి అంతా పోయినట్టు అనిపిస్తుంది. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి షాపింగ్ కూడా మేము ఫ్రెండ్స్తో వెళ్ళి. ఇంకా మగవాళ్ళతో వెళ్ళామనుకోండి, ఒక దగ్గరే తీసుకోవాలి, తొందరగా తీసుకోవాలి, పదండి పదండి కదండి కదలండి అనేసి తీసుకుని వెంటనే పరిగెత్తేస్తారు. షాపింగ్ ఒక ఫీలింగే ఉండదండి. ఆడవాళ్ళతోనే ఎక్కువగా కలిసి మేమందరం లేడీస్ని జాలీగా అన్నిటిని చూసి నిదానంగా బేరం చేసుకుంటా, ఒక రూపాయి తగ్గిద్దామో చూద్దాం అని చెప్పి నాలుగు చోట్ల తిరిగి కావలసిన చోటకి వెళ్ళి నచ్చినట్టుగా కొనుక్కొని రూపాయి మిగిల్చుకొని, మేమెంత మేలు చేస్తున్నాం కదండి మగవాళ్ళ కోసం. ఒక్క రూపాయి తగ్గించినా కూడా వాళ్ళ కోసమే కదా, అందులో కూడా మేము ఎంజాయ్ చేస్తాం. ఒక రూపాయి తగ్గితే సంబరపడిపోతాం, అదే కదా ఆడవాళ్ళ తత్వం. కాబట్టి ప్రతి విషయాన్ని ఎంజాయ్ చేసుకుంటాము, కొంటాము, దానిలోని ఆనందాన్ని ఎత్తుక్కుంటాము. అదే ఆడవాళ్ళ యొక్క గొప్పతనం.
ఇది గుర్తించండి, చాలామంది ఇలాంటివి గుర్తించరు. చూడండి ఎంత బాగా షాపింగ్ చేస్తున్నాము. అన్ని షాపులు తిరిగేస్తాము. ఎక్కడైతే తక్కువ ఉందంటాడో, ఎక్కడ క్వాలిటీ ఉంటుందో అట్టని చెప్పి చీప్గా కొనమండో, క్వాలిటీ కూడా చూస్తాం. క్వాలిటీ ఉన్న చోట ఒక రూపాయి పెడతాం కూడా. ఇంక ఇలా అన్నిటినీ బేరం చేసుకొని చూసుకొని కొనుక్కొని ఇంక ఇలా బట్టల షాప్ కూడా వచ్చాం. లైనింగ్లు అవన్నీ తీసుకున్నాము. ఏదో ఇక్కడ బేకరీ షాప్కి వచ్చి అలా ఒకరో కడుపులో పడేసాము. ఆకలి కదా మరి, అంతసేపు తిరిగాము. ఏదో కాస్త తినేసి వాటర్ బాటిల్స్ మాత్రం ఖచ్చితంగా ఎత్తుకుపోతాం బ్యాగుల్లో. తాగాము, నీళ్ళు తాగేసి హాయిగా మళ్ళీ ఆటో, అది కూడా మేము షేర్ ఆటోలో తప్ప ఇంకెందులో తిరగమండి. డబ్బులు ఖర్చు పెట్టం ఎక్కడ కూడా. ఆ రూపాయి మిగిలితే షాపింగ్కి ఉపయోగిస్తాం కదా. చూసారా నా అవతారం ఎలా తయారైందో. అంత తిరిగితే ఎలా తయారవుతామండి, అలాగే ఉంటాం. మగవాళ్ళకి వెళ్తే ఒకే ఒక్క ప్లస్ ఏంటంటేనండి, మనం షాపింగ్ చేసినంతసేపు మన పక్కన బ్యాగులు పట్టుకొని మోస్తారు. అది ఒక ప్లస్ పాయింట్ మాత్రమే బాగుంటుంది. సరే, మీ ఇంట్లో మగవాళ్ళు కూడా ఇంతేనా అండి? త్వర త్వరగా తీసుకొని వెళ్ళిపోయి గబగబా లా లాక్కొని వెళ్ళిపోతారా? నెమ్మదిగా మీరు చేసినంతసేపు వెయిట్ చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.